నాకు జన్మనిచ్చి చిన్నప్పటి నుంచి నా తల్లిదండ్రులు నిరక్షరాస్యులైనప్పటికీ మా అన్నయ్యను, నన్ను, మా తమ్ముణ్ణి, అదేవిధంగా ఇంకా కుటుంబ సభ్యులందరినీ మేము కష్టపడ్డాం, మేము వృత్తి పని చేసుకున్నాం, మీరు ఏదో విధంగా చదువుకొని మంచి పేరుకు రావాలనేటువంటి ఒక సద్బుద్ధితోటి మా ఫాదర్కు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆలోచన, మా తల్లి మా పట్ల చూపించినటువంటి ఈ అభిమానం అనేటువంటిది మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టిందని చెప్పడానికి నేను అతిశయోక్తి కాదు. వారికి నేను పాదాభివందనం చేసుకుంటాను అని ఈ సందర్భంగా. ఎందుకు అంటే వారికి అలాంటి ఆలోచన అప్పుడు లేకపోతే చాలామంది వృత్తి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 10 సంవత్సరాలు 10-20 సంవత్సరాలు రాగానే వాళ్ళ యొక్క ప్రొఫెషన్ లోపల చేర్పించి ఏదోలే చదువుతలే అనేటువంటి ఒక అలాంటి భావన. వారు తినకున్నా కానీ మాకు డబ్బులు పంపించి, మా అన్నయ్య ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ, మా తమ్ముడు ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరినీ చదువుకోవాలరా బాబు, చదువుకోవాలరా, మేము కష్టపడ్డాం, మీరు ఏదైనా ఒక ఈ వృత్తిలో వద్దు, మీరు ఏదైనా చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని మంచిగా బతకాలరా అనేటువంటి ఒక వారికి ఉన్నటువంటి ఆ భాష లోపల మాకు వారు అందించినటువంటి ఆ ప్రోత్సాహము, మా అమ్మ మా పైన చూపించినటువంటి ఆ అభిమానము, మాకు అందించినటువంటి ఆ తోడ్పాటు, మాకు ఆ చదువుకోవడానికి కావలసినటువంటి వారు ఇచ్చినటువంటి వారు పెట్టినటువంటి ఈ తిండి ఇవాళ మేము ఈ స్థాయిలో ఉండడానికి ప్రధానమైనటువంటి మా కారణము మా తల్లిదండ్రులే. కీర్తిశేషులైనటువంటి మా తల్లిదండ్రులకు వారు ఎక్కడున్నా కానీ వారికి నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉద్యోగంలో 36 సంవత్సరాల్లో నేను స్కూల్ అసిస్టెంట్గా 36 సంవత్సరాల్లో ఒక 90 లోపల స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరి ఒక 10 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి, ఒక 10 సంవత్సరాలు జూనియర్ లెక్చరర్గా పనిచేసి, తదనంతరము దానికి కావాల్సినటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి ఇంకేదైనా కావచ్చు, రిక్వైర్మెంట్స్ ఏదైతే పూర్తి చేసుకొని డిగ్రీ కళాశాల లెక్చరర్గా ప్రమోషన్ పొందడము, డిగ్రీ కళాశాల లెక్చరర్గా పొందడం అనేటువంటి ఒక ఎత్తు అయితే, ప్రిన్సిపల్గా పదోన్నతి పొందడం అనేటువంటిది ఒక అసోసియేట్ ప్రొఫెసర్ క్యాడర్. అది దానికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ యూజీసీ నామ్స్ ప్రకారంగా మేము దాన్ని సంపాదించుకొని ఈరోజు డిగ్రీ కళాశాల ప్రొఫెసర్గా, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా ఒక 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. తర్వాత నేను వాస్తవంగా అదృష్టవంతునే, మా అల్లుడు చెప్పినట్టు ఇంకేదో దశ అంటాడు ఎప్పుడు, అదే అదృష్టవంతునే. నేను పడినటువంటి కష్టం అది నాకే తెలుసు. నేను చదువుతున్నటువంటి నేను నా యొక్క శాలరీ లోపల ఒక 30% 30% ఆఫ్ the salary నేను చదువులకే ఖర్చు పెట్టాను. పిహెచ్డికి 6 లక్షలు ఖర్చు పెట్టాను. ఎంఫిల్కి 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టాను అప్పుడు చిన్న శాలరీ లోపల. అంటే చదువు మీద ఉన్నటువంటి ఒక ప్యాషనే కావచ్చు, అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆలోచనే కావచ్చు, ఒక మొండితనమే కావచ్చు, ఒక పట్టుదలనే కావచ్చు, ఇవాళ మమ్మల్ని మేము ఒక ఏది ఈ స్థాయికి రావడానికి కారణమైనటువంటి మా తల్లిదండ్రులు కావచ్చు, అదేవిధంగా మా తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులతో సమానమైనటువంటి మా అన్నయ్య వదినలు కూడా మా తల్లిదండ్రులు ఎప్పుడైతే కొంచెము డబ్బులు ఇచ్చేటువంటి స్థాయి నుంచి పక్కకు జరిగినటువంటి సందర్భం లోపల మా అన్నయ్య వదినలు కూడా నన్ను ప్రోత్సహించి నాకు ఆర్థిక సహకారం కూడా అందించుకుంటూ నువ్వు ఇది చదువురా చదువురా అని చెప్పేసి నన్ను ప్రోత్సహించినందుకు కానీ కూడా మా తల్లిదండ్రుల తర్వాత వారికి మా అన్నయ్య వదినలకు పాదాభివందనం కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థులతోటి ఇన్ జనరల్గా సుమారు ఒక 36 సంవత్సరాలుగా ప్రైమరీ స్థాయి, నేను 6వ తరగతి సైన్స్ కూడా చదువు చెప్పిన, ఒకప్పుడు 6వ తరగతి సైన్స్ చదువు కూడా చెప్పాను. అప్పటి నుంచి అంటే ఆ స్థాయిలో ఉండేటువంటి విద్యార్థి యొక్క సైకాలజీ పీజీ వరకు కూడా చెప్పాను. ఎస్ఆర్ఆర్ కాలేజీలో 4 సంవత్సరాలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చెప్పాను, పీజీ చెప్పాను. అంటే అన్ని స్థాయిలో ఉండేటువంటి విద్యార్థుల యొక్క సైకాలజీ నేను గమనించాను, అన్ని స్థాయిల్లో ఉండేటువంటి విద్యార్థి యొక్క ఆలోచన విధానాన్ని నేను గమనించాను. కాబట్టి దాన్ని ఈ ఆలోచన విధానంలో వచ్చేటువంటి ఆ మార్పులే ఇవాళ యువత అనేటువంటి దానిపైన నేను కొంత కాన్సన్ట్రేషన్ చేయడం, విద్యార్థులు ఆలోచన విధానాన్ని మారాలి. డిగ్రీ జూనియర్ కళాశాలలో ఉండేటువంటి విద్యార్థుల యొక్క ఆలోచన వేరు, ప్రైమరీ స్కూల్ సెకండరీ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క ఆలోచన వేరు. అంటే ఈ విధంగా విద్యార్థులు అంటే ఒక యువత, భవిష్యత్తులో వారు దేశ నిర్మాణానికి కావలసినటువంటి ఒక యువత, వారు చెడు మార్గంలో నడవద్దు, వారి యొక్క ఆలోచన విధానంలో మార్పులు రాకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నాకు ఇవాళ ఒక యువతను ఒక సన్మార్గం నడిపించేటువంటి ఆ అవకాశం నాకు మా ఎస్ఆర్ఆర్ కళాశాల లోపల నాకు ఎన్ఎస్ఎస్ ఇచ్చింది. నేషనల్ సర్వీస్ స్కీమ్ లోపల ఆ స్కీమ్ ద్వారా నేను ఒక 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అందులో నిరాటంకంగా పనిచేశాను, ఒక ప్యాషన్ లాగా పనిచేసినప్పుడు నా దగ్గర పనిచేసేటువంటి వేలాది మంది విద్యార్థులు సమాజంలో ఎలా బతకడమో నేర్చుకున్నారు. నేను ఒకటే చెప్పాను యువతకు, చదువు ఒక్కటే సమస్యకు పరిష్కారం కాదురా, ఇవాళ సమాజంలో ఉండేటువంటి మనుషులందరినీ చదవాలి, కుటుంబాలను చదవాలి, పెద్దలను చదవాలి, చిన్నలను చదవాలి. వాళ్ళందరినీ అర్థం చేసుకునేటువంటి ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ఇవాళ సమాజం లోపల నువ్వు ఒక మంచి వ్యక్తిగా, సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ నిర్మాణం కలిగినటువంటి ఒక వ్యక్తిగా ఇవాళ నువ్వు నిలబడతావని చెప్పేసి వాళ్ళకు ఆ మెసేజ్ని అందించేటువంటి ఆ భాగ్యము ఎన్ఎస్ఎస్ ద్వారా కలిగింది. కాబట్టి అవి కూడా ఆ ఎన్ఎస్ఎస్ కూడా మాకు ఇవాళ, అందుకనే అన్ని సేవల కన్నా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేటువంటిది నేను అందుకే అదే స్ఫూర్తితో మెడికల్ క్యాంప్స్ కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఇంకా చాలా అవేర్నెస్ క్యాంప్స్ అనేటువంటిది నేను పెట్టడం కాదు, విద్యార్థులచే పెట్టించాను. అంటే విద్యార్థులు కలిగేటువంటి మార్పులను గమనించుకుంటూ దానిపైన ఒక రిపోర్ట్స్ రాస్తే ఇవాళ నా దగ్గర పనిచేసినటువంటి వాలంటీర్స్కి 3 స్టేట్ అవార్డ్స్ వచ్చినాయి. 3 స్టేట్ అవార్డ్స్ వచ్చినాయి. అది స్టేట్ అవార్డ్స్ అని చెప్పుకోవడం కోసమే కాదు, దానికి ఉన్నటువంటి విలువ అది పొందినోనికే తెలుస్తుంది, ఆ యూనివర్సిటీ వానికి తెలుస్తుంది.
తర్వాత నా యొక్క యూనిట్కి నేషనల్ అవార్డు వచ్చింది ఢిల్లీ రాష్ట్రపతి చేత. నా యొక్క యూనిట్ ఇవాళ నేషనల్ అవార్డు తీసుకునేటువంటి ఆ ఘనత నేనే ఫైలింగ్ చేశాను. అంటే చేసేటువంటి కార్యక్రమాలు మనం రిపోర్ట్స్ రాస్తే దానికి వారు గుర్తింపు చేసి స్టేట్లో సెలెక్ట్ చేసి ఇవాళ నేషనల్లో కూడా ఇవాళ నేషనల్ అవార్డు తీసుకునేటువంటి ఒక స్థాయి. ఇవాళ మన ఢిల్లీలో ఉండేటువంటి ఆ దర్బార్లో మేము రాష్ట్రపతితోని బ్రేక్ఫాస్ట్ చేసుకునేటువంటి ఒక అదృష్టాన్ని మేము మా వాలంటీర్స్ కానీ మా స్టూడెంట్స్ కానీ పొందాం. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే 36 సంవత్సరాలకు సంబంధించినటువంటి చరిత్ర చెప్పడం అనేది పెద్ద చాలా కష్టం అవుతుంది. చాలా ఇబ్బందులు కూడా ఉంటవి, అది అందరికీ తెలుసు, ప్రతి ఉద్యోగికి తెలుసు. అనేక రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, సుఖాలు అనేటువంటిది చాలా మటుకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సుఖాలు వచ్చినా మనము విద్యార్థులకు చదువు చెప్పుతున్నాము అంటే యువతను ఇవాళ సమాజంలో ఒక మంచి సమాజ నిర్మాణాన్ని పొందేటువంటి ఒక యువత ఇవాళ సమాజానికి అప్పచెప్తున్నాము అంటే వారు దేశాన్ని బాగుపరిచేటువంటి ఒక ప్రొఫెషన్ తీసుకునేటువంటి ఒక అదృష్టం మనం పొందిన అనేటువంటిది ఆ సంతోషంతోనే మనం ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఆ అదృష్టం ఒక టీచర్కు తప్ప ఎవరికి రాదు. వేరే వాళ్ళకు ఏదో కాయిదా పనులు చేస్తారు, జీతం తీసుకుంటారు. కాబట్టి ఆ భాగ్యము నాకు కలిగినందులకు గాను నేను సహకరించినటువంటి కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నా యొక్క నన్ను భరించి, నేను వాస్తవంగా హైపర్ యాక్టివ్ తెలుసు, అందరు అంటారు కొంత హైపర్ యాక్టివ్గా ఉంటుంది, కొంత కఠినం ఉంటుంది, కానీ నేను ఎవరు కూడా కష్టపడితే నేను భరించేటువంటి శక్తి కూడా నా దగ్గర ఉండదు. ఎదుటివాడు కష్టపడితే నా అనేటువంటి వ్యక్తి బాధపడితే నేను ఎంత త్యాగమైన ఎంతటి సేవనైనా చేయడానికి ముందుకొచ్చేటువంటి స్వభావం ఉన్నటువంటిగా నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి కొంత కఠినత్వం అనేటువంటి మాటలో కనపడతా ఉంటుంది. కాబట్టి నా యొక్క 36 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ ఉద్యోగంలో సహకరించినటువంటి నా సతీమణి మంజుల గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకు అంటే నన్ను భరించినటువంటి ఓపిక కూడా ఆమెకు ఉన్నది. నా హైపర్ టెన్షన్ కావచ్చు, నా మాట తీరు కావచ్చు, లేకపోతే నేను చూపించేటువంటి అతి ప్రేమ కావచ్చు, ఇవన్నీ ఆ భరించేటువంటి శక్తి ఆమెకు ఉన్నది. కాబట్టి వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నా ఉద్యోగ సర్వీస్కి సహకరించినటువంటి మా కుటుంబ సభ్యులు, మా అన్నయ్య వదిన కావచ్చు, మా తమ్ముడు మరదలు కావచ్చు, మా అక్క చెల్లెలు ఇక్కడ ఉన్నారు, అక్క బావలు, అదేవిధంగా మా కో బ్రదర్ కూడా ఉన్నాడు ఇక్కడ, రేవతి రమేష్ గారు, మా చెల్లెలు ఉన్నారు. అదేవిధంగా అందరూ ప్రతి ఒక్కరూ నాకు సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే నా ఆలోచనలకు సరిసమానమైనటువంటి నా కొడుకులు ఉన్నారు నాకు. నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను అక్కడ ఆగమంటే ఆగుతారు అంతే. ఎందుకు ఆగాలనేటువంటి క్వశ్చన్ చేయడానికి ధైర్యం చేయరు. ఎందుకంటే వాళ్ళకు ఒక నమ్మకం, మా డాడీ అన్ని చూసుకుంటాడు, ఇప్పుడే చెప్పారు కదా బొమ్మరిలని, వాళ్ళు ఎన్ని చేసినా నాకు నమ్మకం ఉండదు. ఏం చేస్తున్నారు? అరే నేను చూసుకుంటా డాడీ, లేదు లేదు ఏం చేస్తున్నావు చెప్పు. ఆర్తి, రవలి, నేను ఏది గీత గీస్తే అది ఓకే అంటారు. ఒకవేళ వాళ్ళకు నచ్చపోయినా ఓకేనే, ఎందుకంటే బొమ్మరిలు మామయ్య లాగా వాళ్ళు కూడా ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక మామయ్య చెప్తే వినడు, ఓకే అంటే అయిపోతుంది అని. సో ఇక్కడ వాళ్లకు నేను ఏ రోజు కూడా ఏ క్షణం కూడా మామయ్య అనేటువంటి ఒక ఫీలింగ్ ఉండదు. ఒక తండ్రిలాగా నా కడపలో అడుగుపెట్టినటువంటి ఆ నా కోడళ్ళు ఇద్దరు, ఆర్తి కానీ రవలి కానీ, వారు వాళ్ళ ఇంటనన్నా సంతోషంగా అంత ఫ్రీగా ఉంటారో లేదో కానీ నా దగ్గర అంత ఉండడానికి కూడా నేను అవకాశం ఇస్తాను. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అని నేనైతే అట్లే ఉంటాను. కాబట్టి అంత మంచి మా ఇద్దరిని అర్థం చేసుకునేటువంటి ఈమె మనస్తత్వం చాలా సింపుల్ తెలుసు. ఈమె ఏమన్నా తెలుసు, ఏమన్నా అంటే నేనే అనాలి. నేను అన్నా కానీ నా దానిలో సగం 80% తేనెనే ఉంటుంది, 80% తేనె ఉంటుంది మాటల లోపల. కాబట్టి ఈ విధమైనటువంటి కోడళ్ళు దొరకడం కూడా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇన్ని రోజులు నేను చెప్తే వాళ్ళు విన్నారు, రేపటి నుంచి వాళ్ళు చెప్తే నేను వినాలి కావచ్చుగా. నాకు ఇద్దరు మనవలు, వాళ్ళు అద్భుతమైనటువంటి, నాకన్నా హైపర్ టెన్షన్ వాడు. కాబట్టి ఈ సందర్భంగా మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కష్టానికి ఓర్చి కరీంనగర్ నుంచి ఇంత కష్టపెట్టినందుకు నాకు కూడా కొంత అనిపిస్తుంది. ఎందుకంటే కరీంనగర్లో ఈ ఫంక్షన్ చేసుకుంటే నాకు ఒక మేడారం జాతర అవుతుండే, నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే నా ఆప్త మిత్రులుగా అందరు వచ్చిండ్రు, నేనంటే అభిమానించేటువంటి వ్యక్తులు అందరూ వచ్చిండ్రు. నా కుటుంబ సభ్యులు ఎట్లయినా నాకు నా మీద అఫెక్షన్ ఉంటుంది కాబట్టి వారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీర్వాదాలు. మన కళాశాలలో ఉండేటువంటి టీచింగ్ సిబ్బంది లోపల రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు, అదేవిధంగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ కూడా ఇద్దరు ఉన్నారు. డాక్టర్ నరసింహ గారు, రూహి మేడం గారు, అదేవిధంగా గెస్ట్ లెక్చరర్స్ నా దగ్గర 19 మంది ఉన్నారు. ఆ 19 మందికి నేనంటే మహాప్రేమ. సార్ ఏమనడం తెలుసు, సార్ ఏమనడం తెలుసు వారికి. కాకపోతే పని మాత్రం గట్టిగా చేపిస్తాడని తెలుసు వాళ్ళకు, రెండు ఉన్నాయి వాళ్ళకు. కాబట్టి మీరు నా పైన చూపించినటువంటి అభిమానానికి మీకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నాన్ టీచింగ్ స్టాఫ్ లోపల సూపరింటెండెంట్ గారు, సీనియర్ అసిస్టెంట్ గారు, జూనియర్ అసిస్టెంట్ గారు, చాలామంది, శివరాజు గారు ఉన్నారు, అదేవిధంగా చాలామంది సంగమేష్ కానీ మిగతా మిత్రులందరూ పనిచేసేటువంటి మనస్తత్వం కాబట్టి సూపరింటెండెంట్ గారు చాలా డైనమిక్. అదేవిధంగా మెదక్ నుంచి కూడా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రావడము, వారు కూడా నాకు మంచి మిత్రులు. అదేవిధంగా సంగారెడ్డిలో కూడా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు కామరాజ్ సార్ కూడా వచ్చిండ్రు. వాళ్ళందరూ నాకు సపోర్టివ్గానే ఉంటారు. రాష్ట్రం మొత్తం నాకు సపోర్టివ్గా ఉంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందరినీ ప్రేమిస్తా, నన్ను అందరూ ప్రేమిస్తారు. అది సంపాదించుకున్నానేమో అనేటువంటి ఒక సంతోషాన్ని నాకు మిగిలిచిందని చెప్పేసి నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ భగవంతునికి, ఈ జన్మనిచ్చినటువంటి మా తల్లిదండ్రులకు, నాకు సహకరించినటువంటి కుటుంబ సభ్యులకు, నా ఉద్యోగానికి ఈ విధంగా నా శరీరానికి ఆరోగ్యాన్ని సమకూర్చినటువంటి, నా ఆరోగ్యాన్ని రక్షించినటువంటి మా సహధర్మచారిణి ఇది మంజుల గారికి పేరు పేరున అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, స్టూడెంట్స్ అందరూ, మా స్టూడెంట్స్ అందరూ ఆనిముత్యాలు. పనిచేస్తే వాళ్ళతోనే అయ్యేదంటూ ఏం లేదు. ప్రతి ఒక్కటి వాళ్ళు మా అందరిని పక్కకు పెట్టి చేసేటువంటి పరిస్థితి. అందరికీ కళాశాలలో ఉండేటువంటి విద్యార్థులందరికీ శుభాశీస్సులు అందజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.